సో చూసారు కదా, మన Laknavaram బ్రిడ్జ్ మీదకి అయితే మనం రావడం జరిగింది. సో చూసుకుంటే ఎన్నో సాంగ్ షూట్స్ అయితే జరిగాయి, ఎన్నో సినిమా షూట్స్ అయితే ఇక్కడైతే జరిగాయి. ఇంకా వాటర్ వస్తాయి ఈ వర్షాకాలం మొత్తంలో, ఇంకా వాటర్ అయితే వస్తూ ఉంటాయి. మరి ఆ ఎక్స్పీరియన్సే వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనం ఈ Laknavaram చెరువు మీద ఉన్న ఈ తీగల బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం. చూడండి బాగుంది ఈ ఎల్లో కలర్ది. అటు సైడ్ ఇంకోటి కూడా ఉంటుంది పింక్ కలర్లో. సో ఇక్కడ చూడండి, ఇక్కడ గేట్ పెట్టారు కదా, అటు సైడ్ వెళ్ళకూడదు అని దీని అర్థం. మనం ఇటు సైడ్ నుంచి రావాలి. ఒకసారి చూసుకోండి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా మన ట్రిప్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ నుంచి చూస్తుంటే తీగల బ్రిడ్జ్ మీద ఇంకా అటు సైడ్ ఉంది. సో ఒకసారి అగో అక్కడ చూడండి సైకిల్, అంటే ఆ తీగ మీద సైకిల్ దొక్కుకుంటూ వెళ్ళాలన్నమాట జాగ్రత్తగా కింద. సో ఒకసారి చూడండి, బ్రిడ్జ్ పై పరిగెత్తడం, దూకడం లాంటివి చేయరాదు, నీటిలో దిగరాదు, ఈత కొట్టడం. హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel naa anukshanam Santhosh. So friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. సో అందరైతే బాగుండాలి, బాగున్నారు ప్రతి ఒక్కరి కింద కామెంట్ చేసి చెప్పండి. సో మన రామప్ప వీడియోలు, Kotagullu వీడియోలు ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. అందరైతే చాలా బాగున్నారు అంటున్నారు. సో మీరైతే తప్పకుండా ఆ వీడియోస్ని చూడండి. ఈరోజు ఇంకో కొత్త ప్లేస్ని అయితే మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి రావడం జరిగింది. సో ఈరోజు మనం మన ములుగు డిస్టిక్లో ఉన్న Laknavaram lake అయితే రావడం జరిగింది. Laknavaram lake సో ఒకసారి అయితే మీరు చూడండి, Laknavaram lake మొత్తం చూపిస్తాను. అసలు ఈ చెరువు ఎప్పటి నుంచి ఉంది, అసలు దీని చరిత్ర ఏంటి, చుట్టూ అయితే బాగుంటుందండి. చుట్టూ ఎత్తైన కొండల మధ్యలో Laknavaram చెరువు అయితే చాలా బాగుంటుంది. ఆ తీగల బ్రిడ్జ్ అదంతా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే వీడియో లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళి అయితే మిగతా విషయాలు మాట్లాడుకుందామండి. Let's start our video. ముందుగా మనం ఈ Laknavaram సరస్సును చూస్తూ దీని చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. సో చూసుకోండి, మనకు ఈ బ్రిడ్జ్ మించాలి వాటర్ మధ్యలో నుంచి అయితే మనం వెళ్తాం ఇప్పుడు. సో ఒకసారి స్టార్ట్ Laknavaram lake. So చూసారు కదా, మన Laknavaram బ్రిడ్జ్ మీదకి అయితే మనం రావడం జరిగింది. సో చూసుకుంటే ఎన్నో సాంగ్ షూట్స్ అయితే జరిగాయి, ఎన్నో సినిమా షూట్స్ అయితే ఇక్కడైతే జరిగాయి. చూసుకుంటే MCA movie shooting కూడా ఇక్కడే జరిగింది. ఈ బ్రిడ్జ్ మీద కూడా ఒక మూవీ క్లిప్ అయితే తీయడం జరిగింది. సో ఒకసారి చూసుకుంటే మనకు చుట్టూ ఎత్తైన కొండల మధ్యలో మనకి Laknavaram చెరువు అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉన్నది చూడండి. ఇంకా వాటర్ వస్తాయి ఈ వర్షాకాలం మొత్తంలో, ఇంకా వాటర్ అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే కొన్ని వాటర్ వచ్చాయి, ఇంకా వాటర్ అయితే వస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది ఈ Laknavaram చెరువు మీద ఒక్కసారి ఆ ఎక్స్పీరియన్సే వేరే లెవెల్లో ఉంటుంది. సో మీరు ఈ వంతెన మీద వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వాళ్ళు హెచ్చరికలు బోర్డు పెట్టినప్పుడు అయితే దాని దగ్గర వరకు అయితే దాన్ని దాటి అయితే వెళ్ళకూడదు ఎవరు, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనం ఈ Laknavaram చెరువు మీద ఉన్న ఈ తీగల బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం. చూడండి బాగుంది ఈ ఎల్లో కలర్ది. అటు సైడ్ ఇంకోటి కూడా ఉంటుంది పింక్ కలర్లో.
సో ఒకసారి పైన ఎత్తైన గుట్టను చూడండి. ఎత్తైన గుట్టలు, ఆ చెట్లు చాలా బాగుంటాయి. చుట్టూ ఎత్తైన గుట్టల మధ్యలో ఈ laknavaram చెరువు అయితే ఉంటుంది. ఒకసారి చూసుకోండి.
ఈ laknavaram సరస్సు 1312వ సంవత్సరంలో ఓరుగల్లు రాజధానిని పరిపాలించిన కాకతీయ రాజు ప్రతాపరుద్రుని చేతుల మీదుగా రూపుదిద్దుకుందని అయితే చెబుతూ ఉంటారు. కళలకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చే కాకతీయ రాజులు ఆనాటి రైతాంగం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబరిచేవారు అనేందుకు ఈ సరస్సు సాక్ష్యంగా నిలుస్తుంది. ఎత్తైన కొండల నడుమ నిర్మించిన ఈ సరస్సు నేటి ఆధునిక ఇంజనీరింగ్ పరిజ్ఞానాన్ని పోలి ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ గేట్ పెట్టారు కదా, అటు సైడ్ వెళ్ళకూడదు అని దీని అర్థం. మనం ఇటు సైడ్ నుంచి రావాలి. ఒకసారి చూసుకోండి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా మన ట్రిప్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ నుంచి చూస్తే తీగల బ్రిడ్జ్ మీద ఇంకా అటు సైడ్ ఉంది.
ఈ సరస్సుకు 9 ప్రధాన తూములు ఉన్నాయి. కాంక్రీట్ ఇనుము వాడకం లేకుండా ఈ కట్టిన ఈ కట్టడం చెక్కు చెదరకుండా ఉండడం విశేషంగా చెప్పవచ్చు.
కాకతీయుల
కాకతీయుల కాలం నుండి నేటి వరకు laknavaram సరస్సు రైతుల పాలిట వరంగా ఉంటుంది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఒక సంవత్సరంలో 8700 ఎకరాలకు ఈ సరస్సు నుంచి నీరైతే అందిస్తుంది. ఈ సరస్సు నిర్మాణ సమయంలో త్రాగునీటి కోసం రంగాపూర్, శ్రీరాంపతి, నరసింహరావుపేట, రంగాపూర్ కాలువలను అయితే నిర్మించారట. ఖమ్మం జిల్లాలోని అటవీ ప్రాంతంలో తట్టు ప్రాంతంలో కురిసిన వర్షాలతో ఈ సరస్సు అయితే నిండుతుంది.
సో ఒకసారి అగో అక్కడ చూడండి సైకిల్, అంటే ఆ తీగ మీద సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాలన్నమాట. జాగ్రత్తగా కింద పడిపోకుండా పైన దానికి కట్టిల్లు కింద కట్టిల్లు ఆ సైకిల్ మీద పోవచ్చు అన్నమాట. సో ఇప్పటివరకు అయితే ఎవరు రాలేదు, ఎవరైనా వస్తే మీకు చూపిస్తాను.
9 ప్రధాన తూముల ద్వారా ఈ నీటిని విడుదల చేసి సమీపంలోని సద్దిమడుగు రిజర్వాయర్లో ఈ నీటిని అయితే నిల్వ చేస్తారు. అక్కడి నుంచి కాలువల ద్వారా చుట్టుపక్కల పొలాలకైతే ఈ నీటిని అయితే అందిస్తూ ఉంటారట.
సో మనకి ఇక్కడ కొన్ని క్యాంటీన్ ఇట్లా రిసార్ట్ లాగా ఉంది. ఒకసారి అయితే చూద్దాం రండి లోపల ఎట్లా ఉంటుంది ఏ విధంగా అనేది. సో ఇది ఒకటి అయితే ఐలాండ్ లాగా అనుకోవచ్చు. మనం ఇప్పుడు నీటి వంతెన మీద నుంచి నడుచుకుంటూ ఇగో ఎత్తైన ఐలాండ్ మీదకి అయితే వచ్చాము. అటు బోటింగ్ ఉందంట, ఒకసారి చూద్దాం రండి వెళ్ళి. బోటింగ్ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాం. సో ఒకసారి ఇటు కూడా చూడండి, ఇది బాగున్నది. ఇది ఒక ప్లేస్ మంచిగా చూస్తే ఒక చెక్క డిజైన్ లాగా అయితే బాగున్నది. ఈ డిజైనింగ్ అయితే చాలా బాగున్నది. ఓకే, నెక్స్ట్ మనం బోటింగ్ దగ్గరికి వెళ్దాం. సో ఒకసారి చూడండి, బ్రిడ్జిపై పరిగెత్తడం, దూకడం లాంటివి చేయరాదు, నీటిలో దిగరాదు, ఈత కొట్టడం రాదు, నీటిలో మొసళ్ళు ఉన్నాయి జాగ్రత్త, బహిరంగ ప్రదేశాల్లో ధూమపానం మద్యపానం చేయడం నిషేధం, చెత్త ప్లాస్టిక్ ఇతర వ్యర్థాలు చెత్త కుండీలో వేయగలరు అని చెప్పేసి ఇక్కడ ఒక హెచ్చరిక బోర్డు అయితే పెట్టారు. ఇవన్నీ మనం పాటించుకుంటూ ముందుకైతే వెళ్దాం రండి.
సో ఒకసారి చూసుకోవచ్చు, మనకు బోటింగ్ అయితే కనబడుతుంది. రండి.
ఇక్కడి నుండి చూసుకోండి, ఎత్తైన కొండల నడుమలో మనకి సరస్సు మొత్తం కనబడుతుంది. ఇక్కడ బోటింగ్, పర్యాటకులు చాలా బాగా అయితే ఉంది. చాలా మంది పర్యాటకులు అయితే వస్తూ ఉన్నారు.
సో ఒకసారి చూడండి, అక్కడ బోట్ అయితే వస్తుంది. మన ఆ బోట్ వచ్చిన తర్వాత మనం కూడా ఒకసారి బోట్లో వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.
మూడు ఇరుకైన లోయలను కట్టలతో అడ్డుకొని కొండలను సహజ సిద్ధంగా అడ్డంకులుగా ఉపయోగించుకొని సరస్సునైతే ఏర్పాటు చేశారు. కాకతీయుల కాలం నుండి నేటి వరకు ఈ సరస్సు చుట్టుపక్కల ఉన్న రైతులకు కీలకమైన నీటి వనరుగా ఈ సరస్సు అయితే ఉంది. ఎత్తైన కొండల నడుమ ఉన్న ఈ సరస్సు వేలాడే వంతెనలతో సహా నేడు పర్యాటకులకు ఒక ముఖ్యమైన ఆకర్షణగా మారింది. సో మనం ఇలా ఈ వాటర్లో బోటింగ్ చేస్తుంటే మాత్రం చాలా చల్లగా వస్తుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఎత్తైన కొండల నడుమలో మనకు సహజ సిద్ధంగా ఏర్పడ్డ కొండల నడుమలో మనకి ఇలాంటి సరస్సు నిర్మించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మనకు ఒక ఐలాండ్స్ లాగా కూడా ఉన్నాయి, మధ్యలో మధ్యలో ఐలాండ్స్ ఉన్నాయి. సో ప్లేస్ అయితే చాలా బాగుంది. Laknavaram lake చూడని వాళ్ళు ఎవరు ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఫస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఇంకా తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి. కొత్తగా ఈ Laknavaram lake చూడడానికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూడండి, మీకు అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చానైతే అనుకుంటున్నాను. సో ఒకసారి ఈ వాటర్ మొత్తం చూడండి. మనమైతే ఈ వాటర్లో చుట్టూ అయితే తిరిగి వచ్చాము. ఒకసారి మొత్తం వీడియో అయితే చూడండి.
సో మనం అక్కడైతే బోటింగ్ ఎక్కడం జరిగింది కదా, బోటింగ్ అయితే చాలా బాగుంది. సో ఆ చెరువు మధ్యలో బోటింగ్ అయితే వెళ్ళడం జరిగింది. ఆ చెరువు మధ్యలో ఐలాండ్స్ ఉండడము చాలా బాగుంది, చాలా చల్లగా వచ్చింది, బాగుంది. సో అక్కడ మనకు ఎల్లో కలర్ తీగల బ్రిడ్జ్ కూడా అయిపోయింది. ఇప్పుడు జస్ట్ ఇది పింక్ కలర్ది పెయింట్ అంతా పోయింది. స్టార్టింగ్లో చేసినప్పుడు అయితే వచ్చినాం మేము. ఒకసారి చూసుకోండి ఎంత బాగున్నదో. సో చూసారు కదండి, మనకు ఈ Laknavaram సరస్సు అయితే మీకు మొత్తం చూపించాను, దీని చరిత్ర గురించి మొత్తం చెప్పాను. సో ఇక్కడ మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎత్తైన కొండల నడుమలో మనకి సరస్సు అనేది చాలా అద్భుతమైన కట్టడం ఇది. ఎందుకంటే ఒక సంవత్సరంలో 8700 ఎకరాలకు పంట పొలాలకు నీరు ఇస్తుందంటే చాలా పెద్ద విషయం అది. సో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ తీగల బ్రిడ్జ్నే చూస్తూ ఉంటారు, ఇక్కడ ఉన్న అందాలనే చూస్తుంటారు. కానీ సో ఈ సరస్సు వల్ల మనకు ఎన్ని వేల ఎకరాలకు మనకు పంట పొలాలకు నీరు అందిస్తుంది అనేది ఎవరు గమనించకపోవచ్చు. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఈ వీడియో చూడండి. ఆల్రెడీ ఇక్కడ ఈ Laknavaram సరస్సు చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye.